Jaggampeta assembly నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి తోట నరసింహంకు మద్దతుగా ఆయన కూతురు ప్రసూన, కోడలు శ్రీనిధి గోకవరం మండలం కొత్తపల్లిలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. తోట నరసింహానికి ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు. గడప గడపకు వెళ్లి మహిళలను పలకరించారు. ప్రభుత్వ పథకాలు అన్ని అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. వైసీపీ కంచుకోట Jaggampeta నియోజకవర్గంలో హ్యాట్రిక్ విజయం ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు. గతంలో నరసింహం ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్న టైంలో నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందిందని, తిరిగి ఆయనకు అవకాశం ఇస్తే మళ్లీ అభివృద్ధి పరుగులు పెడుతుందని ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. జగన్ సీఎం అయితేనే అభివృద్ధి, సంక్షేమం కొనసాగుతాయని అన్నారు.